స్కౌట్స్ అండ్ గైడ్స్ మినీ జంబోరీలో గాయత్రి విద్యానికేతన్ విద్యార్థినీలకు ప్రశంసా పత్రాలు. The Bharat Scouts and Guides Diamond Jubilee వేడుకలలో భాగంగా తెలంగాణ State Scouts and Guides Association Hyderabad వారి ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు హైదరాబాద్లో నిర్వహించిన స్టేట్ మినీ జంబోరీలో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన తొమ్మిదవ తరగతి విద్యార్థినీలు గైడ్స్ చంద్రకారి, లయవర్ధిని, పొలవేని విష్ణుప్రియలు పాల్గొని ప్రశంసా పత్రాలు పొందినట్లు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లింకి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లల్లో బాల్యం నుండే సేవా గుణాన్ని, దేశభక్తిని పెంపొందించాలని ఒక మంచి ఆశయంతో మా పాఠశాలలో స్కౌట్స్ అండ్ గైడ్స్ విభాగాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మేము ఆశించిన దానికన్నా ఎక్కువ సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు స్కౌట్స్ అండ్ గైడ్స్ గా తమ పేర్లను నమోదు చేసుకొని పలు సందర్భాలలో తమ సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపి ప్రశంసా పత్రాలు సాధించిన ఇరువురు గైడ్స్ ని, గైడ్ కెప్టెన్ స్రవంతిలను అభినందించి వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపాల్ విజయ్, రజియుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
A warm greetings to everyone. This is Layavardhini of ninth, ninth standard from Gayatri Vidyaniketan School, Peddapalli. On the occasion of Diamond Jubilee celebrations of Bharat Scouts and Guides, we have participated in Mini Jamboree held from ninth to eleventh at Hyderabad, Domalaguda. There we have learned many things like discipline, cooking, householding works without depending on others, and we have participated in many cultural activities like dance, arts and crafts, et cetera. On this program, Governor Sri Jishnu Dev Varma Sir Garu also visited this program. So we have learned many, many things from his words and we have inspired very well.
ఈ నెల తొమ్మిది నుంచి పదకొండవ తేదీ వరకు హైదరాబాదులో భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ హెడ్ ఆఫీస్లో ఆ, డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ నిర్వహించడం జరిగింది. దీన్ని మినీ జంబోరీ అంటారు. దీంట్లో ముఖ్యంగా మా గాయత్రి విద్యానికేతన్ నుంచి ఇద్దరు విద్యార్థినులు సిహెచ్ లయవర్ధిని అండ్ పి విష్ణుప్రియ ఇద్దరు కూడా తృతీయ సోపాన్ కంప్లీట్ చేసుకొని ఈ యొక్క మినీ జంబోరీకి ఆ, వీరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి ఆ, గవర్నర్ గారు కూడా విజిట్ చేశారు. దీనికి సంబంధించి వీరికి ఇద్దరికి కూడా ప్రశంసా పత్రాలు కూడా వారి ద్వారా తీసుకోవడం జరిగింది. దీనికి ఇద్దరు విద్యార్థులను కూడా అభినందిస్తూ రాబోయే ఆ, రోజుల్లో వీరు ఇంకా ఉన్నతమైన ఆ, రాష్ట్రపతి పురస్కారం కానివ్వండి, గవర్నర్ పురస్కారం కానీ చేరే విధంగా వీరు కృషి చేయాలని వారందరూ కూడా అభినందిస్తూ ముగిస్తారు.